Welcome to Politikos. Medchal Malkajgiri జిల్లా షామీర్పేట మండల కేంద్రంలో ఈ రోజు నుండి లైసెన్స్ సర్వేల శిక్షణ కార్యక్రమం జరుగుతున్నది. ఆ కార్యక్రమ వివరాలను మనం తెలుసుకుందాం.
నా పేరు మహేందర్, నేను మేడ్చల్ మండల్ డైల్పూర్ నుంచి వచ్చాను. ఇక్కడ లైసెన్స్ సర్వేయర్ ట్రైనింగ్ కోసమని వచ్చాము. ఇక్కడ ఈరోజు వెరిఫికేషన్, certificate verification పూర్తి చేసుకున్నాము. ఈ యొక్క అవకాశాన్ని మేమందరం కూడా మరి తూచా తప్పకుండా సద్వినియోగం చేసుకుంటామని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ అధికారులంతా మంచిగా ఏర్పాటు చేశారు. ఇక్కడ వెరిఫికేషన్స్ కూడా సార్లు మంచిగా ఓపికతో చేస్తున్నారు. మాకు బాగా అనిపించింది. Okay, thank you.
నా పేరు బుక్యా సుధాకర్. నేను వచ్చింది మేడ్చల్ రావులకోల్ విలేజ్ నుంచి. లైసెన్స్ సర్వే అప్లై చేసుకున్నాను. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు. ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్ చూస్తున్నారు. ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారు. అంత వెరిఫికేషన్ అయిపోయింది, పూర్తి అయిపోయింది.
హాయ్ అండి, నా పేరు సాదంలత. మేము నాగోల్ నుంచి వచ్చాము. మా అబ్బాయి అప్లై చేసుకున్నాడు ల్యాండ్ సర్వేయర్ దాని గురించి. నేను తోడుగా వచ్చాను చూద్దాం అనేసి ఎలా ఉందో. ఇక్కడ చాలా క్రౌడ్గా ఉంది. ఎందుకంటే ఇది ఫ్యూచర్లో బాగా డిమాండ్ ఉన్న కోర్సు. ఎందుకంటే గవర్నమెంటే ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ ఇస్తున్నారు. రేపు గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కాకుండా ప్రైవేట్గా కూడా చేసుకోవచ్చు. ఇది అన్ఎంప్లాయిడ్కి చాలా మంచి అదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చాలా భూ సమస్యలు ఉన్నాయి కదా ఎక్కడైనా కానీ, అలాంటి వాళ్ళకి ట్రైనింగ్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. Thank you.
నా పేరు వేణు, నేను బోడుప్పల్ నుంచి వచ్చాను. ఇక్కడ ఏర్పాటు చేసిన ట్రైనింగ్ క్లాసెస్కు ఈరోజు వెరిఫికేషన్కి వచ్చాను. రేపటి నుంచి ఒక 50 రోజుల పాటు శిక్షణ ఉంటుంది. దాని తర్వాత ప్రాసెస్ వచ్చేసి ఎగ్జామ్ కండక్ట్ చేసి మనం సెలెక్ట్ చేసుకుంటారు. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు జయంత్. ముందుగా మా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇది చాలా ఉపయోగకరం. ఈ సర్వే కోర్సు 50 days course జరుగుతుంది. సెలెక్ట్ అయిన వాళ్ళకి గవర్నమెంట్ లైసెన్స్ సర్వే తరఫున జాయిన్ చేస్తున్నారు. ఇది పెట్టినందుకు, దీన్ని అందరికీ ఉపయోగపడే పని చేస్తున్నందుకు మా సీఎంకి ధన్యవాదాలు. ఇలాంటి మంచి పనులు చాలా చేయాలని కోరుకుంటున్నాను.
లైసెన్స్ సర్వేయర్ల శిక్షణలో భాగంగా మొదటి రోజు certificate verification నిర్వహించారు. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు 146 క్యాండిడేట్ హాజరై తమ certificate verification చేయించుకున్నారు. 50 రోజుల శిక్షణ తర్వాత ఉత్తీర్ణులైన వారికి లైసెన్స్ సర్వేయర్గా సర్టిఫికేట్ అందజేస్తామని అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ విజేందర్ రెడ్డి గారు, తహసీల్దార్ గారు, యాదగిరి రెడ్డి గారు మరియు జిల్లా మండల అధికారులు పాల్గొన్నారు. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.